టైగర్తో దోస్తీ అంటే మామూలుగా ఉండదు. ఈ విషయం టాలీవుడ్లో స్టార్స్ అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకున్నారు. ఇప్పుడు war two సినిమా కోసం జూనియర్ ఎన్టీఆర్ బాలీవుడ్కి వెళ్ళిన సంగతి తెలిసిందే. ముంబైలో కొన్ని రోజులుగా ఉంటున్నాడు. ఇప్పుడు ఇదే మాట టైగర్తో దోస్తీ గురించి బాలీవుడ్ స్టార్ హీరోస్ అందరూ కూడా ఎగ్జాక్ట్ ఇదే కాంప్లిమెంట్ చేస్తున్నారు.
ఎన్టీఆర్తో ఒక్కసారి పరిచయం ఏర్పడితే, స్నేహంగా మారితే మాత్రం దోస్తీ అదిరిపోతుందని తెలుగు హీరోలు చెప్పే మాట. రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాస్, మహేష్ అందరూ కూడా ఎన్టీఆర్కు బెస్ట్ ఫ్రెండ్స్. అతని కోసం ఏం చేసేందుకైనా సై అనేంత బాండింగ్ ఉంది వీరికి. అందుకే చరణ్ ఎన్టీఆర్తో కలిసి మల్టీ స్టారర్ చేశాడు. తారక్ పిలిచాడని మహేష్ రియాలిటీ షోకు వచ్చాడు. ఇలా చెప్పుకుంటూ వెళితే పెద్ద లిస్ట్ అవుతుంది. ఇప్పుడు ఇలాంటి బాండింగ్ బాలీవుడ్లోనూ కనిపిస్తోంది. కొంతకాలంగా war two షూటింగ్ కోసం అంటూ ఎన్టీఆర్ ముంబైలోనే ఉంటున్నాడు. దాంతో అక్కడి స్టార్స్ టైగర్తో దోస్తీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అక్కడి బడా నిర్మాత కరణ్ జోహార్ ఎన్టీఆర్కు ముంబైలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటున్నాడు. లాస్ట్ వీకెండ్ ఎన్టీఆర్ ముంబైలో ఒక హోటల్లో డిన్నర్ చేసేందుకు వెళ్ళాడు. భార్య ప్రణతి కూడా ఉన్నారు. కేవలం వీరిద్దరు మాత్రమే డిన్నర్కు వెళ్లారంటే పొరపాటు పడినట్లే. ఎందుకంటే ఎన్టీఆర్ ప్రణతితో పాటు రణబీర్, ఆలియా, అలాగే హృతిక్ రోషన్, అతని గర్ల్ ఫ్రెండ్ కూడా ఉన్నారు. ప్రస్తుతం వీరి వీడియో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది.